Three T TV news కి స్వాగతం. సుప్రీంకోర్టు తీర్పు మేరకు తెలంగాణ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా స్పందించడంతో Beda budagajangam ఎంప్లాయీస్ మరియు యువత సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన అఖిలపక్ష సమావేశం విజయవంతమైంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తరతరాలుగా సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో అత్యంత వెనుకబడి ఉన్న బెడ బుడగ జంగాలకు భారత రాజ్యాంగ రిజర్వేషన్ ఫలాలు పూర్తి స్థాయిలో అందక ఇప్పటి విద్యకు దూరంగా, అభివృద్ధి దూరంగా ఎంతో దుర్భరమైన జీవితం అనుభవిస్తున్నారు. కనుక భవిష్యత్తులో వర్గీకరణ ఏర్పడితే ఎదురయ్యే పరిణామాలను ఏ విధంగా స్వీకరించాలి, ఏ విధంగా ముందుకెళ్తే రిజర్వేషన్ ఫలాలు బెడ బుడగ జంగాలకు అందుతాయని సుదీర్ఘంగా చర్చించారు. భవిష్యత్తులో జాతి అభివృద్ధి చెందాలంటే అందరూ ఐకమత్యంగా కలిసికట్టుగా ఎలాంటి పరిణామాలు ఎదురైనా అన్నింటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో బెడ బుడగ జంగ మేధావులు, ఎంప్లాయీస్, డాక్టర్లు, నాయకులు, విద్యావంతులు పాల్గొన్నారు.
మేమందరం ఒకటైనాం.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బెడాబుడ జంగాల ఐక్య వేదిక ఇప్పుడు ఇవాళ మేమందరం మేధావులను అందరము కూర్చి ఒక దగ్గర ఏకమయ్యి ప్రభుత్వం దృష్టికి మాకు తగిన మా తమాష ప్రకారంగా మా వాడు మాకు ఇవ్వాలని మేము కోరుతున్నాం అందరి తరఫున. మరి లేదంటే మాది మాకు ఇవ్వకపోతే మా బెడాబుడ జంగాలము పెద్ద ఎత్తున కానీ ధర్నాలు చేస్తాము, పెద్ద ఎత్తున మీటింగ్లు పెడతాము. మరి అన్ని విధాల ఏ ఆఫీసులైనా ముట్టడించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని మేము ప్రభుత్వానికి నేను హెచ్చరించి చెప్తున్నాను, డిమాండ్ చేస్తున్నాము.
ఇంతవరకు కూడా మరి నేను మనసాక్షిగా ప్రమాణం చేసుకుంటూ చెప్తున్నా, నాకు ఎలాంటి విభేదాలు లేకుండా మనస్ఫూర్తిగా దీంట్లో కలిసి పనిచేయడానికి నేను అంగీకరిస్తున్నాను. జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.
గురించి సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో దానికి అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం వారు మా యొక్క జనాభాని గుర్తించి, మా యొక్క స్థితిగతులని కూడా గమనించి, మాకు తగు నిష్పత్తి పద్ధతి ప్రకారంగా, మా జనాభా సంఖ్య ప్రకారంగా మా వాటా మాకు ఇచ్చి, మా కులస్తులని, మా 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 యొక్క మా యొక్క విద్యార్థులని, మా యొక్క భవిష్యత్తుని అన్ని విధాల రాజ్యాంగ ప్రకారంగా, అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ప్రకారంగా మాకు మాకు ఇవ్వాలని మేము ఈరోజు ఐక్యవేదిక మీటింగ్ పెట్టుకున్నాం. ఒకవేళ మా ఇట మాయి ఆ విధంగా రానట్లయితే మేము పోరాటానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
బుడగ జంగాల ఐక్యవేదిక తరఫున రాబోయే రోజుల్లో వరికన కొరకు రాష్ట్రంలో ఉన్న బేడబుడగ జంగాలను అందరూ కలిపి వరికన సాధించుకోవాలని చెప్పేసి ఈ యొక్క సమావేశం ఏర్పరిచినాము. దీని కొరకు వరికన్న చేయడానికి ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా అందరూ ముంగట ఉండి ఈ ఈ యొక్క వరికన్న చేయాలి. లే లేని ఎడల ప్రభుత్వాలు మనకేమైనా చెడు చెడు చేసే విధంగా ఉంటే ధర్నాలు కావచ్చు, రస్తాలు కావచ్చు, లేకుంటే అమర నిధ అమర నిరాదీక్ష కావచ్చు, కానీ అవి అన్ని చేసి మన వరికన సాధించుకొని మన బుడగ జంగాలకు న్యాయమైన హక్కులు రావాలని చెప్పి కోరుతూ ఉన్నాను.
జై.
మనము ఈ మీటింగ్లు పెట్టుకుంటా.
Beda బుడగ ఐక్యవేదిక ఆధ్వర్యంలో అన్ని సంఘాలు, విద్యా విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాల సమ్మేళనం, అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఐక్యవేదిక ఏర్పాటైంది.
డైరెక్ట్ యూట్యూబ్ లో పోతుంది అది, రేపు అన్ని ఛానల్స్ లలో వస్తుంది.
ఈ ఐక్యవేదిక ఉద్దేశం ఏంటంటే, ఏబిసిడి వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మేము స్వాగతిస్తున్నాం. ఏబిసిడి వర్గీకరణ ఉద్యమంలో అలుపెరగని పోరాటం చేసిన కృష్ణమాదిగ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. శాస్త్రీయంగా వెనుకబాటుతనానికి ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల్లో అత్యంత వెనుకబాటు గురైన అత్యంత అత్యంత వెనుకబాటు గురైన కులం మా బేడబుడగ జంగాల కులం, అసమానతలు గురైన కులం, ఆర్థికంగా సామాజికంగా రిజర్వేషన్ ఫలాలు ఇప్పటి వరకు పొందలేని మా బేడ బుడగ సంఘాలకు రిజర్వేషన్ ఫలాలు అందించడంలో ప్రముఖ ప్రాధాన్యత సముచిత పాత్ర వహించాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను తెలియజేస్తూ, ఈ అన్ని అన్ని ఐక్య సంఘాల ఆధ్వర్యంలో మేము ప్రతినిధుల బృందం ఏర్పాటైంది. ఏ ఈ వర్గీకరణ సాధన దిశలో ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి మేమందరం కట్టుబడి ముఖ్యమంత్రిని మేము అందరం మా డిమాండ్ చేసి ఖచ్చితంగా రిజర్వేషన్ ఫలాలు మాకు మనకు వర్తించే విధంగా మనం ప్రయత్నం చేసి ఈ ప్రయత్నంలో, ఈ వర్గీకరణ సాధన ప్రయత్నంలో మనం దేనికైనా సిద్ధంగా పాటుపడాలని మనం ప్రభుత్వాన్ని మెడలోంచాల్సిన అవసరం ఉంది. అనేక ఉద్యమం ద్వారా మనం సాధించుకోవాల్సిన అవసరం ఉందని ఒక ఈ ముదా ఈ విధంగా ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తూ మనమందరం ఐక్యంగా ఉండాలని కోరుచు.
జై బుడగ సంఘం.